వచ్చిన ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్ సార్, మీరు చాలా సమాజానికి చాలా గొప్పగా సేవ చేస్తారు సార్. ఆల్రెడీ వేసి వచ్చారు కేఆర్ గ్రూప్. నేను ఒక పాట పాడినాక
Mister Nilesh sir, come on on the dais, please sir, excuse me.
please come on to the dais. అబ్బా కశ్యప్ సార్, నీ కళ్ళు భలే ఉంటాయి తెలుసా? నీ కళ్ళు ఎలా ఉంటాయి చెప్పనా? నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమో అందుట్లో పొంగేటి బీరు. ఈ ఫంక్షన్ కు తెచ్చాను బాటిల్ సేరు, దాన్ని ఓపెన్ చేస్తే ఉంటుంది జోరు. గల్లు మన్న ఆ గ్లాసులే, జల్లు మందు నా ప్రాణమే, మందు తప్ప నాకు లోకాన్ని లేకుండా చేశాయిలే. ఇప్పుడే సారు వేపుతున్న ఆ చేపలే, సునామీలే నాలోపలే, రోడ్డు మీద డ్రంకను డ్రైవు నన్ను బడు వాపలే. హలో,
హలో, ఎవరా నువ్వు? తాగొచ్చినావా?
ఏ తాగి రాలే, వచ్చినాకనే తాగినా.
గుద్దితే బిడ్డ కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి.
నేను అనాలా మరి?
నా
కడుపులో గుద్దితే గుండె పగలాలి రే, కడుపులో గుద్దితే గుండె పగలాలి.
ఏంది ఇక్కడ గుద్దితే ఇక్కడ ఎట్లా పగులుతుందిరా?
కశ్యప్ సార్, ఇక్కడ గుద్దితే ఇక్కడ ఎట్లా పగులుతాడు? మరి ఇక్కడ తాగితే ఎంత కలుగుతుంది? అసలు నువ్వెవరు? నువ్వెవరు?
నేను కళాకారులం. రే రే కళాకారులం.
నేను అంబాసిడర్ కారు చూసినా, ఇన్నోవా కారు చూసినా, మారుతి కారు చూసినా, ఉద్యమ కారు చూసినా, ఈ కళాకారులేనయ్యో.
ఓ అట్లొచ్చినవా? కళాకారులం అంటే మేము పాటలు పాడతాం, డ్యాన్సులు చేస్తాం.
అబ్బా, అయితే నేను కూడా పద్యం పాడతా.
పద్ పద్యం పాడతావా? పాడు.
బ్రాంతి విస్కి రెండు నొక్క పోలిక నుండు, అయ్ బ్రాంతి విస్కి రెండు నొక్క పోలిక నుండు, తాగి తాగి చూడ రుచుల జాడ వేరు, స్టప్పులందు చికెన్ పీసుల కిక్కు వేరయా, మ్యాన్షన్ హౌసు మావ బాలయ్య మావ, మ్యాన్షన్ హౌసు మావ తాగి తొందరగా పోదామా.
అవులే
ఆవులే కదా ఇవులనే.
అరే తాగొద్దురా, తాగితే నష్టాలుంటాయిరా.
అబ్బా అబ్బా మనగాడు వచ్చినాయా. తాగితే నష్టాలుంటే మనం తాగుతాం, లాభాలు ఉన్నాయి కాబట్టి తాగుతాను.
లాభాలుంటాయా?
లెక్క పెట్టుకో.
లెక్క పెట్టుకోనా? చెప్పు.
పట్టుకోండి. తాగిన ఇంట్లో దొంగలు పడరు.
ఏంది?
తాగిన ఇంట్లో దొంగలు పడరు.
ఎందుకు?
రాత్రంతా వాడే గోల పెట్టుకుంటూ ఉంటాడు కాబట్టి. ఒకవేళ దొంగలు పడ్డ మాత్రం ఏం తీసుకుపోలేదు, ఉన్నాయి మొత్తం వాడే అమ్ముకో తాగుతుండు.
ఎందుకు?
అరే తాగుపోతానికి ముసలితనం రాదు రే.
ఏ ఎందుకు?
ఏ మధ్యంతరం పోతాడు అందుకు.